ఓం నమ శివాయ. అందరూ కార్తీక దీపం పెడుతూ ఉంటారండి. కార్తీక మాసంలో సాయంత్రం పూట ఆలయంలో కానీ, తులసికోట దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, ఏదైనా నది వద్ద కానీ ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి పుణ్యఫలం లభించి శివ సాన్నిధ్యం పొందుతారని కార్తీక పురాణం చెప్తుందండి. కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేయటం సాధ్యపడని వారికి కార్తీక శుక్ల ద్వాదశి, కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి, కార్తీక అమావాస్య రోజు చేస్తే సంవత్సరంలో దీపారాధన చేస్తే వచ్చే పుణ్యఫలాల్ని ఈ ఈ నాలుగు రోజుల్లో చేయడం వల్ల లభిస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి, కార్తీక శుక్ల ద్వాదశి, కార్తీక ఏకాదశి, మరి కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్యల్లో కనుక మనం దీపారాధన చేస్తే వచ్చే పుణ్యఫలం ఈ రెండు ఈ రోజుల్లో చేసే వచ్చే పుణ్యఫలం చేయడం వల్ల సంవత్సరం మొత్తం లభిస్తుందండి. కాబట్టి కార్తీక దీపం నిత్యం చేయటానికి ప్రార్థన చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు పొందండి, శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువగా ఇంట్లో తులసి కోట వద్ద చేస్తుంటారు. చాలామంది దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయానికి వెళ్ళి చేస్తుంటారు. కొంతమంది నదీ తీరానికి వెళ్ళి, సముద్ర తీరానికి వెళ్ళి చేస్తుంటారు. అలా ఎవరికి అందుబాటులో ఉన్నప్పుడు వారు చే ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఈ కార్తీక మాసంలో చేయటం శ్రేష్టం.